వన్ మినిట్ శారీ ఇప్పుడు నేను వన్ మినిట్లో కాదు థర్టీ సెకండ్స్లోనే కట్టుకొని చూపించేస్తాను. అంటే ఇట్లా మీద నుంచి ఇలా పెట్టేసి చూపిస్తున్నాను, చూసేయండి. ప్లేట్స్ వాళ్ళే పెట్టేసేసారు కాబట్టి ప్లేట్స్ వేయాల్సిన అవసరం లేదు. అంతే అండి, అయిపోయింది. శారీ కట్టడం అయిపోయినట్టే అండి. అండి సింపుల్ గా కట్టేసుకోవచ్చు, మనకు పట్టి ఇచ్చారు కాబట్టి. ఇందులో two colours available. Welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. మన ఛానల్లో శారీ సెల్లింగ్ స్టార్ట్ చేసాం కదా, మంచి రెస్పాన్స్ వస్తుంది, శారీస్ మంచిగా సేల్ అవుతున్నాయి. Thank you అండి. చాలా మంది నమ్మకంతో షాపింగ్ చేస్తున్నారు, thank you. ఈ రోజు ఇంకా కొంచెం కలెక్షన్ మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? చూడండి, ఇది కట్ వర్క్ శారీస్ అండి, చాలా బాగుంది. చూడండి ఇక్కడ వర్క్ డిజైన్ ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, సూపర్ గా ఉంది. ఈ బేబీ పింక్ అలాగే డార్క్ పింక్ కాంబినేషన్ లో చూడండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇందులో బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చిందండి, బ్లౌజ్ పార్ట్ కి వర్క్ బాగా వచ్చింది. ఈ మధ్య వర్క్ ఫ్రంట్ బ్యాక్ వస్తున్నాయి కానీ హ్యాండ్స్ కి రావట్లేదు కదా, కొన్ని శారీస్ కి అలా వచ్చింది. చూసేయండి, ఫ్రంట్ పార్ట్ కి అలాగే బ్యాక్ పార్ట్ కి వర్క్ వచ్చిందండి, ఇలా వచ్చింది వర్క్. హ్యాండ్స్ కి రాలేదండి, హ్యాండ్స్ కి ఇప్పుడు ఈ మధ్య రావట్లేదు, ఓకేనా? ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగుంది శారీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది, పార్టీ వేర్ శారీ లాగా కనిపిస్తుందండి. చూసేయండి ఒకసారి ఫుల్గా, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ పటోలా శారీ అండి. ఇది పటోలా శారీ. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది, పెళ్లిళ్ళలో ఫంక్షన్లలో అన్నిట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి చూసేయండి, ఫుల్గా చూపిస్తాను, ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో మీకు తెలుస్తుంది. చూడండి, పళ్ళు ఇలా వచ్చిందండి, పళ్ళు అయితే ఇలా వచ్చింది. కట్టుకుంటే సూపర్ లుక్ ఉందండి, అఫీషియల్గా కనబడుతుంది. పటోలా శారీస్ కట్టుకుంటే గ్రాండ్ లుక్ ఉంటుంది. చూడండి, మంచిగా కనిపిస్తుంది కదా, ఓకేనా? ఇందులో బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఫినిషింగ్ చాలా బాగుందండి, సూపర్ కలర్ కాంబినేషన్. ఇదైతే all time yellow and pink. ఇప్పుడైతే వన్ మినిట్ శారీస్ చూపిస్తాను, చాలా ఈజీగా వేర్ చేసుకోవచ్చు. ఎవరికైనా శారీస్ కట్టుకోవడం రాకపోయినా సరే చాలా బాగా మనం యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి శారీస్ని అయితే. వీళ్ళు ఇక్కడ బెల్ట్ పట్టి లాగా సెట్ చేసి పెట్టిల్లండి ఫస్టే, చూడండి. అలాగే చూసేయండి, కుచ్చులు మొత్తం వాళ్ళే ప్లేట్స్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసేసారు. ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒకసారి ట్రై చేసి చూపిస్తాను. మినిట్లో కాదు థర్టీ సెకండ్స్లోనే కట్టుకొని చూపించేస్తాను. అంటే ఇట్లా మీద నుంచి ఇలా పెట్టేసి చూపిస్తున్నాను, చూసేయండి. ప్లేట్స్ వాళ్ళే పెట్టించేశారు కాబట్టి ప్లేట్స్ వేయాల్సిన అవసరం లేదు. అంతే అండి, అయిపోయింది. శారీ కట్టడం అయిపోయినట్టే అండి.
ఇది వన్ మినిట్ శారీ అండి. నేను చూడండి తొందరగా కట్టేసుకున్నాను, ఓన్లీ వన్ మినిట్లోనే కట్టేసుకున్నాను. ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. సింపుల్గా కట్టేసుకోవచ్చు, మనకు పట్టి ఇచ్చారు కాబట్టి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి నేను కట్టుకున్న శారీ, అలాగే ఒకటి ఈ శారీ. చాలా ఈజీగా వేర్ చేయొచ్చు అండి, బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, six hundred plus free shipping. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ శారీ చూపిస్తాను, చూసేయండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిన ఈ సెమీ పట్టు శారీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది. ఇది పికాక్ గ్రీన్ అండి బార్డర్కి. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది కూడా బార్డర్ వచ్చిన కలరే వచ్చేసిందండి. ఓకేనా, చూపిస్తాను చూసేయండి అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. పట్టు శారీ కాంజీవరం టైప్లో ఉంటుంది, కాంజీవరం పట్టు శారీ అండి. Twelve hundred free shipping. చాలా బాగుందండి ఈ శారీ కూడా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే పంపించేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్ప ఇప్ప కారు ఇప్పకుంటా ఇట్లా పట్టుకునే సుపిత మీద వేసుకోకుండా చూడండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ ప్రైస్ కూడా ఎనిమిది వందల రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఓకేనా, ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ శారీ చూసిద్దాము. ఇందులో చాలా కలెక్షన్ వచ్చిందండి. ఆ కలెక్షన్ అంతా స్టాక్ అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఇవి మాత్రమే ఉన్నాయి, అందుకని వీటి మా వీటిని మాత్రమే వీడియో తీస్తున్నాను. చూడండి ఈ శారీ, ఈ శారీ ప్రైస్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇందులో ఫైవ్ పీసెస్ సేల్ అయ్యాయి, ఇది ఒకటే ఉండిపోయింది friends. Sixteen hundred free shipping. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, ప్లెయిన్ టిష్యూ టైప్లో వచ్చింది. ఓకేనా friends, sixteen hundred plus free shipping. కావాలనుకునే వాళ్ళు ఎవరైనా బుక్ చేసేసుకో బుక్ చేసేసుకోండి. ఓకేనా, మొత్తం ఇప్పుడు వద్దులే. అలాగే పింక్ కలర్లో ఇది ఒక పట్టు మోడల్ పైతానీ శారీ అండి. ఓన్లీ ఎనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపించేయండి. పైతానీలో ఇంకొక బెస్ట్ కలర్ ఆప్షన్ అండి, orange and Rani pink colour combination. ఓకేనా, ఈ శారీ ప్రైస్ కూడా ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఛార్జింగ్ అయిపోతుంది, ఫాస్ట్గా ఇచ్చాను.
పైతానీలోనే ఇది కూడా ఒక కలర్ అండి, రాయల్ బ్లూ కలర్. ఇందులో కాపర్ జరీ వచ్చింది. ఇవన్నీ నేను లైవ్లో కూడా చూపించాను. ఓకేనా? స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపించేయండి. పైతానీలోనే ఇది ఇంకో కలర్ అండి, గ్రీన్ కలర్. ఇవన్నీ షార్ట్స్లో కూడా ఉన్నాయి, పెట్టాను. అవన్నీ సేల్ అయిపోయాయి, ఇవి మాత్రమే ఉన్నాయని మళ్ళీ ఒక వీడియో చేసి పెట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది చూడండి ఒకసారి, సూపర్ రెడ్ కలర్ శారీ అండి, టమాటో రెడ్ కలర్, చాలా బాగుంది. గ్రాండ్ లుక్ ఉంటుంది కట్టుకుంటే. ఎనిమిది వందలు free shipping all over India అండి. సెవెన్ టు టెన్ డేస్లో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఇదైతే డిజిటల్ పట్టు శారీ అండి, డిజిటల్ ప్రింటింగ్ పట్టు శారీ. కొంచెం మిక్సింగ్ వస్తుందండి అంతే, పట్టు టైప్లో ఉండదు, మంచి ఫ్యాన్సీ శారీ లాగా కనిపిస్తుంది. ఓకేనా? ఈ శారీ కావాలనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పంపించండి ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ ప్రైజెస్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight fifty plus free shipping అండి. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, డిజిటల్ పట్టులోనే చూసేయండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది, కట్టుకుంటే గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఓకేనా? ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ శారీ అండి. థ్రెడ్ వర్క్లో ఇలాంటివి త్రీ పీసెస్ సేల్ అయిపోయాయి లైవ్లో. లైవ్ నేను ఈవినింగ్ పెడుతున్నాను రెగ్యులర్గా, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది. ఇందులో త్రీ పీసెస్ సేల్ అయ్యాయి, ఇది ఒక్కటే ఉండిపోయింది. ఇదైతే సింగిల్ పీసెస్ అండి, సింగిల్ పీస్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది, ఒకటే పీస్ ఉంది. ఇది సింగిల్ పీస్ మాత్రమే తీసుకొచ్చాము. ఇవన్నీ సాఫ్ట్ క్లాత్ అండి, డీసెంట్ లుక్ ఉంటాయి, కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏది కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇదైతే మంచి లెవెండర్ కలర్లో థ్రెడ్ వర్క్ నెట్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. అలాగే ఇందులో త్రీ పీసెస్ సేల్ అయ్యాయండి, ఇది ఒకటే మిగిలిపోయింది. కావాలంటే ఎవరైనా బుక్ చేసేసుకోండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి జెరీ థ్రెడ్ వర్క్ అండి, దగ్గర నుండి చూడండి జెరీ థ్రెడ్ వర్క్. అలాగే సాఫ్ట్ శారీస్లో ఇది ఒకటి అండి, ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీసే అండి. చాలా బాగుంటుంది, సూపర్ కలర్, డీసెంట్ లుక్ ఉంటుంది. ఫ్యా ఫ్యామిలీలో చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడు కట్టుకున్నా సరే, అలాగే స్కూల్ టీచర్స్ అలా కట్టుకుంటారు కదా, అలా కూడా బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి స్టోన్ వర్క్ లో శారీస్ అండి. స్టోన్ వర్క్ లో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్, చీకు కలర్. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మిగిలిన కలర్స్ కూడా పంపిస్తాము. చూడండి, ఈ పోస్టర్ లో శారీ ఎలా ఉందో సేమ్ అలాగే శారీ బయట ఉంటది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఇంకొక శారీ ఉందండి, ఇప్పుడు ఇంకో శారీ చూపిస్తున్నాను. ఆ ఒక్క శారీతో ఈ వీడియో ఎండ్ అయిపోతుంది. మంచి maroon and wine colour mixing లో ఉందండి ఈ శారీ, సూపర్ గా ఉంది. ఇలా ఉంటది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటది. బ్లౌజ్ వచ్చేసి నెట్ మీద వర్క్ బ్లౌజ్ అండి. ఓకేనా? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends, thank you for watching.